అందరికీ నమస్కారం. congress నాయకత్వంలోని ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి రావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయంటే ప్రస్తుతానికి నో అనే చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా bjp బలంగా ఉన్నటువంటి ఉత్తర పశ్చిమ రాష్ట్రాల్లో ఈ కూటమి 100కు పైన సీట్లలో మెజారిటీ సాధించాల్సి ఉంటుంది. అప్పుడే కూటమికి అధికారం సాధ్యం. మరి మహారాష్ట్ర, రాజస్థాన్లో బలంగా ఉన్నామని కూటమి నేతలు చెప్తున్నారు. దీనివల్ల bjp పై ప్రభావం ఎంత? ఒక అంచనా ప్రకారం 20 నుంచి 30 సీట్లు మాత్రమే ఈ రాష్ట్రాల్లో bjp బలం తగ్గే అవకాశం ఉంది. మరి కూటమి అధికారంలోకి రావడానికి ఈ సంఖ్య సరిపోతుందా? ముమ్మాటికి సరిపోదు. ప్రధానంగా congress తో పాటు అటు పశ్చిమ బెంగాల్లో తృణమూల్ congress, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, బీహార్లో రాష్ట్రీయ జనతాదళ్, మహారాష్ట్రలో ఎన్సీపీ శివసేన కూటమి, తమిళనాడులో డిఎంకే తదితర పార్టీలు తమ రాష్ట్రాల్లో క్లీన్ స్వీప్ పర్ఫార్మెన్స్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎంతవరకు సాధ్యం అంటే అది చెప్పలేని పరిస్థితి. మరి అటు bjp చెప్తున్నట్టు 400 సీట్లకు పైగా గెలుచుకుంటామన్న దాంట్లో వాస్తవం ఉందంటే అది సాధ్యం కాదని చెప్పాలి. ఎందుకనంటే 240 పైన ఉన్నటువంటి దక్షిణ ఈశాన్య రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒడిషా, అస్సాం వీటిలో bjp కేవలం 50 సీట్లు మాత్రం గెలుచుకునే అవకాశం ఉంది. మరి 350కి పైగా సీట్లు ఉన్నటువంటి ఉత్తర పశ్చిమ రాష్ట్రాల్లో 260 నుంచి 270 వరకు సాధిస్తామని bjp చాలా ధీమాగా ఉంది. మరి దక్షిణ ఈశాన్య రాష్ట్రాల్లో bjp గ్రాఫ్ ఇటీవల కాలంలో పెరిగిన విషయం మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. మరి bjp అంచనా వేసినట్టు తాము బలంగా ఉన్నటువంటి రాష్ట్రాలు అటు ఈ ఉత్తర పశ్చిమ రాష్ట్రాలు అయితేనేమి, వాటికి దక్షిణ ఈశాన్య రాష్ట్రాల్లో పెరిగిన గ్రాఫ్ తోడైతే కోర్స్ వాళ్ళు చెప్తున్నట్టుగా 400 సీట్లు కాకపోవచ్చు, అలాగని 2019లో సాధించినటువంటి సీట్లను కూడా రాకపోవచ్చు. కానీ అధికారం మాత్రం సాధ్యమేనటువంటి అంచనాలు, వాదనలు వినిపిస్తున్నాయి. మరి కూటమి అధికారంలోకి రావాలంటే 220 సీట్లు సాధించగలిగితే ఇతర పార్టీల నుంచి మద్దతు కూడగట్టుకోవడం పెద్ద విషయం కాదు. మరి పరిస్థితులు చూసినటువంటి లోతుగా విశ్లేషిస్తుంటే ఆ పరిస్థితులు అయితే కనిపించడం లేదు. చూడాలి.
ఎటువైపు గాలి వీస్తుంది, చివరగా ఎవరి అంచనాలు నిజమవుతాయి, ఎవరు అధికారం చేపడతారు, జూన్ 4లో తేలుతుంది. అప్పటి వరకు వేచి చూద్దాం. నమస్కారం.